హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ sambar annam అండి. నా స్టైల్లో చేస్తున్నాను. అది ఎలా చేయాలనో ఇప్పుడు చేసేటప్పుడు చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్లో ఇదండి, ఈ గ్లాస్ నిండా ఒక గ్లాస్ నిండా పచ్చి బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాస్ నిండా కందిపప్పు తీసుకున్నాను. ఈ రెండు కలుపుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఎత్తుకొచ్చుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చెప్తానండి. బీన్స్ ఒక 100, చిన్న ఉల్లిగడ్డలు ఒక 100, బంగాళదుంప ఒక పెద్ద సైజ్ అండి, అది కట్ చేసి పెట్టుకున్నాను శుభ్రంగా. క్యారెట్ ఒకటి తీసుకున్నానండి, పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చి బఠానాలు ఒక 50 గ్రాములండి, అది ఒలుచుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. వంకాయ అండి, ఒక 3 వంకాయలు కడుక్కొని నీళ్ళల్లోనే పెట్టుకున్నాను, ఎందుకంటే నల్లంగా అయిపోతాయి అని ఉప్పేసి ఊర పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ మీడియం సైజు ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను సన్నంగా. టమాటాలు ఇది మీడియం సైజేనండి, కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఎలా వేయాలో చెప్తానండి. ముందుగా బీన్స్ వేసుకుందామండి. తర్వాత క్యారెట్ వేసుకుందామండి. బంగాళదుంప వేసుకుందామండి. ఇప్పుడు చిన్న ఉల్లిగడ్డలు వేసేసుకుందామండి. తర్వాత పచ్చి బఠానాలండి లాస్ట్లో వేసుకుందాం. ఉప్పు 2 స్పూన్లు వేస్తున్నానండి. సాలుకుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుందామండి. జీలకర్ర అర స్పూను, ఇంగువ అర స్పూను, పసుపు కొద్దిగా, అన్ని మసాలా కలిపి ఆడించుకున్నానండి ఈ కారం. ఇప్పుడు ఆ కారం వేసుకుంటున్నానండి. 2.5 స్పూన్ వేస్తున్నానండి. నాకైతే ఈ కారం చాలదని, మీరు తక్కువ కావాలంటే 2 స్పూన్లే చాలండి. ఈ గ్లాస్తో బియ్యము కందిపప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే గ్లాస్తో నీళ్ళు అలువు ఎలా అని చెప్తానండి. 1, 2, 3, 4, 5, 5 గ్లాసులు నీళ్ళు పోసుకున్నానండి ఈ గ్లాస్తో, ఎందుకంటే పచ్చి బియ్యం కాబట్టి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి పొయ్యి మీద ఒక 5 విసులు వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకొని ఉడికినాక తీసి పక్కన పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు స్టవ్ పైన ఈ కుక్కర్ పెడదామండి. 5 విసులు వచ్చినాక తీసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, 5 విసులు అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుందామండి.
ఈ సాంబార్ అన్నానికి తగినంత నూనె పోసుకుందామండి తాలింపుకి. ఇప్పుడు నూనె కాగిందండి. ఒక స్పూను ఆవాలు, 3 ఎండుమిరపకాయలు, ఇప్పుడు ఆవాలు ఎండుమిరపకాయలు బాగా వేగిపోయిందండి. ముందు కట్ చేసి పెట్టుకొని ఉన్నానండి. ఒకే ఒక ఉల్లిగడ్డ మీడియం సైజు, అది వేసుకుంటున్నా. అది వేసుకున్న తర్వాత ఇది ఈ ఉల్లిగడ్డలు దోరలుగా వేగాలండి. ఈ ఆవాలు, ఈ ఎండుమిరపకాయలు, ఈ ఉల్లిగడ్డ బాగా వేగాలండి. ఇప్పుడు కొద్దిగా ఒక చిటికెడు జీలకర్ర వేసుకున్నానండి. మనము ఈ సాంబార్ అన్నానికి జీలకర్ర వేసుకుంటే అంత జీర్ణశక్తి అండి మనకి. ఈ ఉల్లిగడ్డ బాగా వేగిందండి. ఇప్పుడు ఈ టమోటా వేసుకుందామండి. ముందుగానే కట్ చేసి పెట్టుకుని ఉన్నాను. ఈ టమాటా బాగా ఉడికి ఈ ఉల్లిగడ్డలలో బాగా కలవాలండి. ఇది కలిసిన తర్వాత వంకాయలు మూడే మూడు వంకాయలండి, ముందే కట్ చేసి పెట్టుకుని ఉన్నాను, అది వేసుకుందామండి. ఈ వంకాయలు నేను ముందే సాంబార్ అన్నంలో ఎందుకు వేసుకోలేదంటే ఇది ఉడికిపోయి అట్నే నుజ్జు నుజ్జుగా అయిపోద్దండి, వంకాయ అనేది కానరాదు. అలా కాకుండా తాలింపులో వేసుకొని బాగా వేగే వరకు కొద్దిసేపు మూత పెట్టి వేగిన తర్వాత ఈ సాంబార్ అన్నం తాలింపులో వేసుకుందామండి. ఈ టమాటాలు ఉల్లిగడ్డలు బాగా వేగిపోయి బాగా కలిసిందండి. ఇప్పుడు ఈ వంకాయ వేసుకుందామండి. ఈ వంకాయ బాగా వేగేంత వరకు మనం సాంబార్ అన్నం పొయ్యకూడదండి. బాగా వేగిన తర్వాత సాంబార్ అన్నం పోస్తే అప్పుడు వంకాయ కాయ కాయనగానే ఉంటుంది, చెక్కు చెదరకుండా చెదిరిపోకుండా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇది బాగా ఉడికిపోయిందండి. కలుపుకున్న తర్వాత సాంబార్ అన్నం ఈ తాలింపులో వేసేసుకుందాం. చూసారండి, నేనైతే 5 విసులు వచ్చే వరకు బాగా వేగనిచ్చి ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. గాలి అంతా పోయిందండి. ఇప్పుడు తీసి చూద్దాం. చూసారండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ తాలింపులో వేసుకుందామండి.
తాలింపులో వేసుకున్నానండి సాంబార్ అన్నం. ఇలా కలుపుకుంటూ నెయ్యి ఒక 50 గ్రాముల వరకు పోస్తున్నానండి. తాలింపు వేసినాక పొయ్యాలండి నెయ్యి. ఇప్పుడు తాలింపు వేసినాం కదండి, ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే ఆ కాయలకి, ఆ తాలింపుకి, అన్నానికి బాగా పట్టుకుంటుందండి. అంతేనండి, ఈ సాంబార్ అన్నం చిటికలో రెడీ అయిపోయిందండి. సింపుల్ అయిన రెసిపీ. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్కరమైన సాంబార్ అన్నం నా స్టైల్లో చేసినానండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని దింపి పక్కన పెట్టుకుందామండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి సాంబార్ అన్నం. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. సాంబార్ అన్నం ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.